హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈ రోజు కథ arrogant husband episode number fourteen. కథను రచించిన వారు చిన్ను గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. తనకు కావలసిన దానికోసం చూస్తూ ఉంది, చూస్తూనే ఉంది. వెనక నుంచి తన మీద చెయ్యి పడడంతో ఒక్కసారిగా ఒళ్ళంతా చెమటలు పట్టగా ఆ డైరీని అక్కడే కింద వదిలేసి భయంగా వెనక్కి తిరిగి చూస్తూ ఉంది. అమ్మా జానకి, ఇక్కడేం చేస్తున్నావమ్మా? చూడమ్మా, శ్రావణి నిద్రపోతుంది. నిన్ను చూడలేదు కాబట్టి సరిపోయింది, పెద్ద ప్రమాదమే తప్పిపోయింది. అదే శ్రావణి మెలకువగా ఉంటే ఎంత అనర్థం జరిగేది. అమ్మా అది శ్రావణి అంటూ ఏం చెప్పాలో తెలియక నసుగుతూ ఉంటే, నాకు తెలుసు జానకి, శ్రావణిని చూడాలి అనేగా వచ్చావు. నీకు చెల్లంటే ఎంత ప్రేమ ఉందో దానికి నీ మీద అంత కోపం ఉందమ్మా. ఆ కోపాన్నంతా కూడా ఇలా డైరీలోనేగా రాసేది, అందుకేగా ఆ డైరీ చదవాలని తీశావు. కానీ వద్దమ్మా, దాని మనసులో నీ మీద దానికున్న ద్వేషం చూస్తే తట్టుకోలేవు. అందుకే వద్దమ్మా, నా మాట విను అంటూ ఆ డైరీ తీసి ఎక్కడ తీసిందో అక్కడ పెడుతుంది. అమ్మా అది కాదమ్మా, ఒక్కసారి నేను ఆ డైరీ. వద్దు జానకి, ఇంకా ఎక్కువసేపు నువ్వు ఇక్కడే ఉంటే నీకు ప్రమాదం, పద అంటూ జానకి చెయ్యి పట్టుకుని బయటకు తీసుకొస్తుంది. అయ్యో అమ్మా, ఏది తెలుసుకోకుండా అయిపోయింది, ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ వస్తుందా అని అనుకుంటూ లక్ష్మి గారి వెనకే బయటకు వస్తుంది. జానకి డల్గా బయటికి రావడం చూసి, చూడమ్మా, నువ్వు మాత్రం ఇంకెప్పుడు శ్రావణ కంట పడేలా మాత్రం సాహసం చేయకు. నువ్వెప్పుడు తన కోపాన్ని అప్పుడు చూపించేది, కానీ ఇప్పుడు ఆ కోపం తనని చాలా మార్చేసింది. తనని చూస్తుంటే ఒక్కోసారి మాకే భయంగా ఉంది. నువ్వింకెప్పుడు ఇలాంటి పనులు చేయకు అని గట్టిగా చెప్పి కిందికి తీసుకెళ్తుంది. అమ్మకి నిజం చెప్పి బాధ పెట్టడం ఎందుకు, ఆ మహేష్ గారిని కలిస్తే నిజాలు తెలుస్తాయిగా అని ఆ విషయాన్ని వదిలేసి గార్డెన్లో వాళ్ళ నాన్నతో ఆడుతున్న నివిని చూసి తృప్తిగా నవ్వుతూ చూస్తూ ఉంది. అమ్మ అంటూ జానకి దగ్గరికి వెళ్తుంది. అమ్మ, ఈ తాతయ్య కూడా మా తాతయ్యలాగా నాతో భలే ఆడుతున్నాడు. జానకి, ఈ తాతయ్య ఎవరమ్మా అంటూ హరికృష్ణ గారు అడగగానే, జానకికి ముందు కంగారు అనిపించినా పైకి కనపడకుండా, అది నాన్న హర్ష గారు, తాతయ్య అంటే హర్ష గారు ఇండియాలో ఉన్నప్పుడు ఆసార్ దగ్గరే వర్క్ చేసేవాళ్ళు. మేము వాళ్ళ ఇంట్లో అవుట్ హౌస్లో ఉండేవాళ్ళం. ఆసార్ గురించి చెప్తుంది. నివి పక్కన చాక్లెట్ షాప్ ఉందిగా, వెళ్ళి చాక్లెట్స్ తీసుకొచ్చుకో అంటూ మనీ ఇస్తుంది. జానకి చిన్నపిల్ల ఒక్కతే వెళ్తుందా? అది చూపులకి చిన్నపిల్ల నాన్న, పెద్ద గడుగ్గాయి, అది బానే వెళ్తుందిలే నాన్న. నివి నువ్వు కేర్ఫుల్గా వెళ్ళి తెచ్చుకో అని అనగానే నివి పరుగున బయటకు వెళ్తుంది. అమ్మా నివిని పంపించాను, ఇంకా ఈ మ్యాటర్ ప్రొలాగ్ చేస్తే నివి నిజం చెప్తే ఇంకేమైనా ఉందా? జాగ్రత్తగా ఉండాలి అని కొంచెం రిలాక్స్ అయ్యి వాళ్ళ నాన్నతో కలిసి మాట్లాడుతూ ఉంది. పాప ఏం కావాలమ్మా? హా బిర్యానీ కావాలి, ఉందా? అయ్యో ఇక్కడ బిర్యానీ ఉండదమ్మా. ఏ మనిషివయ్యా, చాక్లెట్ షాప్కి ఎందుకు వస్తారు? చాక్లెట్స్ కోసమే వస్తారు. మళ్ళీ ఏం కావాలి అంటూ ఏంటో క్వశ్చన్స్. అమ్మో పిల్ల ఇంత లేదు కానీ సీమ టపాకాయలా ఉంది. సరే పాప ఏం కావాలి? షూ ఏం మనిషివయ్యా, మళ్ళీ అదే అడుగుతావు? అదే పాప ఏ చాక్లెట్స్ కావాలి అది అలా కరెక్ట్గా అడగాలి అంటూ తనకు కావలసిన చాక్లెట్స్ తీసుకొని మనీ ఇచ్చి ఫస్ట్ ప్యాకెట్ ర్యాపర్ ఓపెన్ చేసి తింటూ వస్తుంది. లిటిల్ అన్న వాయిస్ వెనక్కి తిరిగి, బిగ్ అంకుల్ నువ్వేంటిక్కడా? అప్పుడే కార్ దిగిన అతను దగ్గరికి వెళ్తుంది. అది నేను అడగాలి, నువ్వేంటిక్కడా నడుస్తూ వెళ్తున్నావు రోడ్డు మీద? రోడ్డు మీద నడవకుండా గాల్లో నడవాలా బిగ్ అంకుల్? ఈ సెటర్స్ ఏం తక్కువ లేదు కానీ ఏంటి అక్కడ నుంచి ఇక్కడ తేలావు? ఆహా, మా అమ్మ నన్ను ఈరోజు స్కూల్ డుమ్మా కొట్టించి తాతయ్య ఇంటికి తీసుకొచ్చింది. నేనేమో చాకీ కొనుక్కోవడానికి వచ్చాను అంటూ అతని చెయ్యి పట్టుకొని, అంకుల్ నీ చేతికి ఏమైంది? నేనెందుకు చెప్పాలి? నేను అడిగితే నువ్వు చెప్తావా? చెప్పాక బిగ్ అంకుల్, అయినా చిన్నపిల్లలతో ఎవరైనా ఇలా గొడవ పెట్టుకుంటారా? లిటిల్, నువ్వు పేరుకే లిటిల్ కానీ చాలా గడుసు పిల్లవి. బిగ్ అంకుల్ నేను చాలా గుడ్ గర్ల్ తెలుసా? మా అమ్మ నాకు చెప్పింది. నీ చేతికి ఏమైంది అంకుల్? అలే అదేం లేదు లిటిల్, కార్ డోర్ తీస్తుంటే హ్యాండ్ అందులో పడింది. He he, నీకు ఎదురు వచ్చే వచ్చే వాళ్ళని చూడ్డం కాదు అనుకున్నా, మిమ్మల్ని మీరు కూడా చూసుకోరా? అంకుల్ మా తాతయ్య ఇంట్లో మా అమ్మ ఉంది, రండి మీకు పరిచయం చేసి కట్టు కట్టించి నీ మనీ కూడా ఇప్పిస్తాను. లేదు లిటిల్, నేను వెళ్ళాలి, ఆల్రెడీ కట్టు కట్టే ఉందిగా. నా మనీ నాకు ఈవినింగ్ తీసుకొచ్చి అక్కడే పార్కులో ఇవ్వు. అక్కడే ఇస్తా అన్నావుగా.
ఓకే అంకుల్, నేను వెళ్తున్నా, మా అమ్మ వెయిట్ చేస్తుంది. లిటిల్ నీ పేరు చెప్పలేదు, ఈరోజు కూడా చెప్పవా? నేను చెప్పా, నేనెందుకు చెప్పాలి? నువ్వేమన్నా చెప్పావా? మా ఇంటికి రమ్మంటే వచ్చావా? చిన్న రాక్షసిలాగా ఉంది అని అనుకుంటూ, ఇన్ని చాక్లెట్స్ తింటున్నావు, నాకొక్కటి కూడా తింటావని అడగవా? లేదు అడగను. నేనెందుకు అడగాలి? నేను అడగను. ఇవి నేనే కొనుక్కున్నా, నీకివ్వను. నువ్వివ్వకపోతే నేనే తీసుకుంటా అంటూ నివి చేతిలో చాక్లెట్ లాక్కుంటాడు. అంకుల్ నువ్వు చాక్లెట్ దొంగవి, నా చాక్లెట్ నాకు ఇచ్చేయి. లిటిల్ నాకు ఇచ్చే, నా మనీలో తగ్గించుకో, నేను వెళ్తున్నా అంటూ అతడు కారెక్కి వెళ్ళిపోతాడు. చాక్లెట్ తింటావా? నీతో నేను కటీఫ్. అంకుల్ నువ్వు చాక్లెట్ దొంగవి, నేను నీతో మాట్లాడను అంటూ ఇంటికి వెళ్తుంది. ఇంటికి వస్తున్న నివిని చూసి, నివి ఇంతసేపు రాలేదేంటి, ఏం చేస్తున్నావు? అమ్మ బయట చాక్లెట్ దొంగలున్నారు, నా చాకీ తీసేసుకున్నాడు, నేను చిన్నపిల్లని అని లాగేసుకొని తినేశాడు. ఈ చాక్లెట్ దొంగ ఎవరు నివి? నిన్నేమైనా చేశాడా? అమ్మ చాక్లెట్ దొంగ అంటే నన్ను నిన్న హాస్పిటల్కి తీసుకెళ్లాడని చెప్పానే ఆ బిగ్ అంకుల్ నాకు ఇక్కడ కారులో కనిపించాడు. ఆ అంకుల్ తీసుకున్నాడు. నీకు తెలుసా అంకుల్ హ్యాండ్కి బ్లడ్ కూడా వచ్చింది. నువ్వేమన్నా చేసావా నివి? లేదమ్మా, I swear. Uncle car డోర్లో పడిందంట. నేను ఇంటికి వస్తే అమ్మ కట్టు కడుతుందని కూడా చెప్పాను, కానీ నా చాక్లెట్ తీసుకుని వెళ్ళిపోయాడు. నివి ఇన్ని చాక్లెట్స్ ఎందుకు తీసుకున్నావు? హెల్త్ పాడవుతుంది, పద లంచ్ చేద్దువు అంటూ నివిని తీసుకుని లోపలికి వెళ్తుంది. గౌతమ్ని డ్రాప్ చేసిన హర్షిత్ మనసంతా చిరాకుగా ఉంటే కాసేపు రోడ్స్ మీద కార్లో తిరిగి తిరిగి ఈ టెన్షన్స్ మర్చిపోవడానికి ట్రై చేస్తున్నాడు. కాసేపటికి మనసంతా ప్రశాంతంగా ఉంటే ఆఫీస్కి రీచ్ అయ్యి లోపలికి వెళ్తాడు. అమ్మో, ఈ రోజేంటి గౌతమ్ సార్ రాకుండా సార్ మాత్రమే వచ్చారు అంటూ భయం భయంగా వెళ్తాడు Vishal. Sir, what? Gautam sir రాలేదా? నేను వాడి కాల్ షీట్ చూడడం లేదు, నువ్వు వెళ్ళి నీ వర్క్ చూడు అని సీరియస్గా చూడగానే నాకు తెలిసే అడిగాను చూడు, నన్ను అనుకోవాలి అని అనుకుంటూ వెళ్తుంటే విశాల్, సైట్లో వర్క్ స్టార్ట్ చేశారా? ఏ సైట్ సార్? కలెక్టర్ గారు సాల్వ్ చేసిన సైట్ గురించా? What? Come again?
అంటూ సీరియస్గా చూస్తాడు. మా వాడి ముందు అమ్మాయి పేరు ఎత్తితేనే నీ పని అంతే అన్న గౌతమ్ మాటలు గుర్తొచ్చి, ఆ నిన్న మీరు సాల్వ్ చేసిన సైట్ గురించే కదా సార్, వర్క్ ఓ టూ డేస్లో స్టార్ట్ చేస్తాం sir. What do what two days? అంత టైం ఎందుకు? సి, వర్క్ విషయంలో నాకు నెగ్లిజెన్సీ అస్సలు నచ్చదు. రేపే వర్క్ స్టార్ట్ చేయాలి, లేకపోతే. సార్ మీరు ఆ మాట పూర్తి చేయకండి, నేను వర్క్ ప్రోగ్రెస్తో కనిపిస్తాను అంటూ విశాల్ బయటపడతాడు. అందరి దగ్గర మంచిదానిలా నటించడానికి ఎన్నెన్ని నాటకాలు ఆడతావు జానకి ఐఏఎస్. నేనెవరో తెలుసుకొని నా ఇంటికే వచ్చి మా డాడ్ దగ్గర మంచిగా నటించి నిజం చెప్పాలనా నీ ఆలోచన? ఎప్పటికీ జరగదు జానకి ఐఏఎస్. నిన్ను నమ్మి మోసపోవడానికి ఇప్పుడు నేను గొర్రెని కాదు, సింహాన్ని. నీలాంటి దాన్ని నా దగ్గరకు కూడా రానివ్వను. అసలు ముందు నిన్ను ఆ ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోయేలా చేయాలి. నిన్ను చూస్తేనే నాకు నువ్వు చేసిన మోసం గుర్తొస్తుంది అంటూ కోపంగా చేతి పిడికిలి బిగిస్తుంటే మళ్ళీ బ్లడ్ వస్తూ ఉంటే జానకి తన చెంపపై కొట్టడం గుర్తుకొచ్చి, చెంపపై చెయ్యి వేసుకుని నన్నే కొడతావా? నీకెంత ధైర్యమే? బరితెగించి మళ్ళీ నన్నే కొడతావా? దీనికి నువ్వు ఖచ్చితంగా బాధపడతావు Janaki I A S, I will see your end అంటూ చేతికున్న కట్టు పీకేసి తనే కట్టు కట్టుకొని వర్క్ మీద పడతాడు. ఆ టెన్షన్స్ మర్చిపోవడానికి మధ్యాహ్నం లంచ్ అవ్వగానే అమ్మా ఇంకా నేను వెళ్తాను, మళ్ళీ శ్రావణి చూస్తే ప్రాబ్లం. అమ్మా శ్రావణి ఎవలు చూస్తే ప్రాబ్లం ఎందుకు? షూ నివి, నువ్వు వెళ్ళి కారులో కూర్చో, అన్నీ కావాలి అని అనగానే నివి గుర్రుగా చూస్తూ బయటకు వెళ్తుంది. జానకి అమ్మ వెళ్తాను, వెళ్ళొస్తానని కూడా అనలేవా జానకి? హా, మళ్ళీ వస్తే అలానే అనొచ్చమ్మా, కానీ నాకు వచ్చే అవకాశం లేదు కదా, శ్రావణిని జాగ్రత్తగా చూసుకోండి అంటూ జానకి బయటకు వెళ్ళిపోయింది. అలానే కారులో వెళ్ళగానే ఇద్దరు కారు వెళ్లే వరకు అలానే చూస్తూ ఉన్నారు. ఏంటే అలా ఉన్నావు? నువ్వు నన్ను కోపంగా అన్నావు, అందుకే నీతో మాట్లాడను. ఉఫ్, నీతో వాదించలేనే అంటూ సైలెంట్ గా కార్ డ్రైవ్ చేసుకుని ఇంటికి తీసుకెళ్తుంది. నివి నివి ఆగవే, నేను నీతో కటీఫ్ మాట్లాడను. మరి నీ బిగ్ ఫ్రెండ్కి డబ్బులు ఇవ్వాలి అన్నావు, వద్దా? అమ్మో కావాలిగా, నాకు ఈవినింగ్ మా ఫ్రెండ్కి ఇవ్వడానికి డబ్బులు కావాలిగా, ఇప్పుడు నా దగ్గర లేదు, నేనేం చెయ్యాలి? అమ్మా అంటూ జానకి కాళ్ళను చుట్టేస్తుంది. ఐస్ చేసింది చాలు కానీ నేను ఇవ్వను.
నువ్వు ఇవ్వకపోయినా నేను తీసుకుంటాను అంటూ జానకి పర్స్ తీసుకొని పరిగెడుతుంది. నివి నివి అంటూ నవ్వుతూ వెళ్తున్న తన వైపు చూస్తూ, కావలసినవి చెయ్యటం కోసం ఏమైనా చేస్తావు, నిన్ను చూసి ఆనందపడాలో లేక బాధపడాలో కూడా తెలియడం లేదు నివి అంటూ బాధగా లోపలికి వెళ్ళిపోతుంది. అంకుల్, నాకన్నా ముందే వచ్చేసావా? హా, నువ్వు మనీ ఇస్తా అన్నావుగా, అందుకే వచ్చేసా, ఇదిగో నీ మనీ అంటూ అతని చేతికిస్తుంది. ఏంటి హండ్రెడ్ తగ్గించిచ్చావు? నువ్వు పొద్దున నా చాక్లెట్ తినేసావుగా, అందుకే. ఏంటి ఒక్క చాక్లెట్ హండ్రెడ్ రూపీసా? ఈ కాస్ట్ చాలా ఎక్కువ అనుకుంటాగా. హీహీ, నా దగ్గర అంతే అంకుల్. ఓకే బాయ్, నేను వెళ్తున్నా. లిటిల్ వెయిట్ వెయిట్, నేను చాక్లెట్ తీసుకున్నా అనేసి నీకోసం ఇన్ని చాక్లెట్స్ తీసుకొచ్చాను, ఇవేం చేయాలి మరి? వెళ్ళి రిటర్న్ ఇచ్చేనా? అంకుల్ you too good అంటూ అతని దగ్గరకు వచ్చేసి, రిటర్న్ ఇవ్వు, కానీ నాకే రిటర్న్ ఇచ్చేయి, మరి నాకు మనీ తగ్గించావు లిటిల్. అంకుల్ అయితే నాకు ఇవ్వవా? నీకోసమేగా తీసుకొచ్చాను లిటిల్, తీసుకో అంటూ తను తీసుకొచ్చినవి ఇస్తాడు. నివి తింటూ అక్కడే తన పక్కన కూర్చొని, అంకుల్ నువ్వు చాలా మంచోడివి, నాకు బాగా నచ్చేశావు, కానీ నాకు నువ్వు నచ్చలేదు లిటిల్, నీ పేరు కూడా నాకు చెప్పలేదు. నువ్వు నాకు చాక్లెట్ ఇచ్చావుగా, నాకు ఫ్రెండ్ అయిపోయావు కదా, ఇప్పుడు చెప్తాలే నా పేరు. అంతలో అతని ఫోన్ రింగ్ అవ్వడంతో లిటిల్ వన్ మినిట్ అంటూ మొబైల్ లిఫ్ట్ చేసి మాట్లాడి, లిటిల్ నేను అర్జెంటుగా వెళ్ళాలి. అప్పుడే వెళ్ళిపోతావా అంకుల్? హా, రేపు వస్తాలే లిటిల్, మనం ఫ్రెండ్స్ కదా అంటూ వెళ్తుంటే చాక్లెట్ అని అనగానే అతను ఆగి వెనక్కి తిరుగుతాడు. నివి పరిగెడుతూ అతని దగ్గరకొచ్చి కిందకి వంగమని చెప్తుంది. అతను కిందకి వంగగానే నివి అతని దగ్గరకొచ్చి బుగ్గపై కిస్ చేసి, నాకు నువ్వు బాగా నచ్చేసావు ఫ్రెండ్ అంటూ నవ్వుతుంది. అతను నివి అలా ముద్దు పెట్టగానే బుగ్గను తడుముకుంటూ ఉంటే అతని కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఏంటంకుల్ మీకు కూడా కళ్ళల్లో నలక పడిందా? ఉహుం, మళ్ళేమో మా అమ్మకు కూడా ఇంతే, నేను ముద్దు పెడితే మా అమ్మకు కూడా ఇలానే అవుతుంది, అడిగితే నలక పడింది అని చెప్తుంది. నువ్వు అంతే అనుకున్న చాక్లెట్. లిటిల్ అయితే నేను ముద్దు పెట్టడం ఇష్టం లేదా చాక్లెట్? అతను నివిని దగ్గరికి తీసుకొని తను కూడా ముద్దు పెట్టి తనని గుండెలకు హత్తుకుంటూ, నువ్వెవరో నేనెందుకు నీకింత దగ్గరవుతున్నానో తెలియదు, కానీ నిన్ను చూస్తుంటే నన్ను నేనే మర్చిపోతున్నా లిటిల్ అంటూ తనలో తనే అనుకుంటాడు చాక్లెట్.
లిటిల్, ఈ రోజు నుంచి నువ్వు నేను ఫ్రెండ్స్, ఓకేనా? నువ్వు నాకు రోజు ఇలానే ముద్దులు పెట్టు. ఆహా, నిన్ను నేనెందుకు కిస్ చేయాలి? మనం ఫ్రెండ్స్ కదా. నువ్వు నాకు రోజు కిస్ ఇస్తే నేను నీకు రోజు చాక్లెట్స్ ఇస్తాను. డీల్ ఓకేనా లిటిల్? ఓకే, ఈ రోజు నుంచి మన ఫ్రెండ్స్, ఓకేనా చాక్లెట్? ఓకే లిటిల్ అంటూ చెయ్యి ముందుకు చాపగానే నివి తన చెయ్యి పట్టుకుంటుంది. హా, ఇలా కాదు లిటిల్, లిటిల్ చాక్లెట్ అంటూ ఇద్దరి హ్యాండ్స్ ట్యాప్ చేస్తూ బోత్ are friends అంటూ రెండు చేతులు కలిపి ఇండెక్స్ ఫింగర్ ఒకరి వైపు ఒకరు చూపించుకుంటూ, ఇలా మనం ఎప్పుడు కలిసినా ఇలానే చేయాలి లిటిల్, భలే బాగుంది చాక్లెట్. అయితే మనం రోజు ఇక్కడే ఆడుకుందాం. నీకు తెలుసా, మా అమ్మ నన్ను ఎక్కడికి పంపించదు. నాకు ఇంత పెద్ద ఫ్రెండ్స్ ఉన్నాడని తెలిస్తే నన్ను తిడుతుంది. అందుకే నువ్వు నేను రోజు ఈ టైంలో ఇక్కడే కలుద్దాం. మా అమ్మకు చెప్పొద్దు. అసలు నాకు నువ్వే కదా లిటిల్ ఇక్కడ తెలిసింది. నేనెవరితో చెప్తానులే, అయినా చెప్పాలి అంటే నాకు నీ పేరు కూడా తెలియదు కదా, ఇంకేం చెప్పాలి లిటిల్? అయ్యో చాక్లెట్, నా పేరు కూడా చెప్పలేదా? ఇందాకలా చెప్తుంటే నీకు ఫోన్ వచ్చింది, నువ్వే వినలేదు, నేనేం చేయను? ఓకే లిటిల్, తప్పు నాదే. ఇప్పుడు చెప్పు నీ పేరేంటో. నా పేరు మా అమ్మ నాన్నకు చాలా ఇష్టమైన పేరు. నీకు తెలుసా, నాకు ఈ పేరు మా నాన్నే పెట్టాడంట, మా అమ్మ చెప్పింది. నా పేరు నివేదిత. మా అమ్మ నన్ను నివి అని పిలుస్తుంది. బావుందా చాక్లెట్ నా పేరు? చాక్లెట్ నిన్నే అడిగితే చెప్పవేంటి? చాక్లెట్, హా, నా పేరు బాగుందా? చాలా చాలా బాగుంది. అయితే అంకుల్ నేను వెళ్తాను, మళ్ళీ రేపు వస్తాను అంటూ నివి పరిగెడుతూ బయటకు వెళ్ళిపోయింది. అతను వెళ్తున్న అమ్మాయి వైపు అంతే చూస్తూ ఉంటాడు. నివి, ఇంత లేటేంటే? ఇంతసేపు ఏం చేస్తున్నావు? అతనికి డబ్బులు ఇచ్చేసావా? హా, ఇచ్చేసా అమ్మా. అయినా నేను నీతో మాట్లాడను, నువ్వు నన్ను ఈరోజు తిట్టావు, అందుకే నీతో పలకను అంటూ సోఫాలో కూర్చొని చాక్లెట్ తింటూ ఉంది. నివి, మళ్ళీ నీకు చాక్లెట్ ఎక్కడిది? వద్దు అంటే మళ్ళీ కొనుక్కున్నావా అంటూ ఉండగానే జానకి ఫోన్ రింగ్ అవుతూ ఉంటే నివిని చూసి నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంటూ మొబైల్ లిఫ్ట్ చేసింది. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.